నవంబర్ తొమ్మిదిన N M M S National Means cum Merit Scholarship N M M S అర్హత ప్రవేశ పరీక్ష స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ ఫస్ట్ మరియు వందేమాతరం ఫౌండేషన్ సంయుక్తంగా నిర్వహిస్తున్న National Means cum Merit Scholarship N M M S అర్హత ప్రవేశ పరీక్ష ఈ నెల నవంబర్ తొమ్మిదో తేదీన ఉదయం ఉదయం తొమ్మిది గంటలు గంటలకు నిర్వహించబడుతుంది. ఈ పరీక్షా కేంద్రాలు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని మోడ్రన్ హైస్కూల్లో మరియు హన్వాడలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరుగనుంది. జిల్లాలో ఎన్ఎంఎంఎస్ పరీక్ష రాయబోయే ఎనిమిదో తరగతి విద్యార్థులందరూ ఈ అర్హత పరీక్షను ఉపయోగించుకోవాలని మహబూబ్ నగర్ ఫస్ట్ పర్యవేక్షకులు శ్రీ గుండా మనోహర్ కోరారు. ఈ పరీక్ష ద్వారా ఎంపికైన వంద మంది విద్యార్థులకు నవంబర్ పన్నెండు నుండి నవంబర్ ఇరవై రెండు వరకు జడ్చర్ల మండలంలోని గొల్లపల్లి లలితాంబిక దేవాలయం నందు పది రోజుల పాటు ప్రత్యేక శిక్షణ ఇవ్వబడుతుందని, ప్రధాన ఎన్ఎంఎంఎస్ పరీక్ష ఈ నెల ఇరవై మూడున నిర్వహించబడుతుందని ఆయన తెలిపారు.